Hello hi good morning అండి. Welcome back to Tejas Home Corner.
ఇవి అక్షయ తృతీయ రోజు కొన్ని ఇంట్లోకి సరుకులు తెప్పించుకున్నానండి. యాక్చువల్లీ ఇంట్లోకి కొన్ని అక్షయ తృతీయ రోజు బంగారం వెండి కొనడం దానికంటే కూడా మనం ఇంట్లోకి ఏమైనా గ్రాసరీస్ తెచ్చుకున్నా కూడా చాలా మంచిదంట. సో నేనేమో మెయిన్గా ఉప్పు చీపురు కంపల్సరీ తెప్పించుకోవాలి అంటారు. సో అవి కూడా తెప్పించేసుకున్నానండి. ఇవి ఇలాగే ఇంకా బ్యాగ్లో ఉన్నాయి. సో అందుకని మీకు ఒకసారి చూపించేద్దాము, గ్రాసరీస్ని కూడా ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పి ఇలా తీసేసుకుంటున్నాను. సో కొంచెం గ్రాసరీ తెప్పించేసుకున్నాను. మీరు అక్షయ తృతీయ రోజు ఏం కొన్నారండి? గ్రాసరీనా లేక గోల్డా సిల్వరా ఏంటి అని కామెంట్ చేయండి. సో మీరు సూపర్ మార్కెట్, తర్వాత రత్నదీపు, విజేత ఇలాంటి వాటికంటే కూడా మార్వాడి షాప్స్ అలాంటి వాటిలో మనం ఒక లిస్ట్ అనేది రాసుకొని సరుకులు తెచ్చుకున్నట్లయితే మనం డబ్బు కూడా బాగా సేవింగ్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్న గ్రాసరీస్ కూడా మనకు దొరుకుతాయని నా ఫీలింగ్ అండి. మరి
ఇది మామిడి తాండ్ర రెసిపీ అండి. ఇదేం పెద్ద కష్టం కూడా కాదు, మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను షార్ట్ అప్లోడ్ చేస్తాను, అందులో చూడండి. మీకు కావాలంటే ఇందులో స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. ఇవాళ సాటర్డే కదా, ఇవాళ మార్నింగ్ లేవగానే ఇంకా స్నానం చేసేసుకొని ఇల్లు వాకిలు అన్నీ తుడిచేసుకొని ఊడ్చేసుకొని. సో సాటర్డే అంటే ఒక స్పెషల్ డే నాకు, because Venkateswara స్వామికి పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము, చాలా చాలా ఇష్టం అండి. అలాగే మీకు ఎంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టము అలాగే కమెంట్లో కమెంట్ చేయండి. ఇవాళ మీరు ఎలా పూజ చేసుకున్నారు ఏంటి అని నాతో షేర్ చేసుకోండి. సో ఎనీవేస్ ఇది అయితే సాటర్డే పూజనండి. ఫస్ట్ గడపకి పసుపు రాసుకుంటున్నాను. పసుపులో వచ్చేసి జవ్వాదు, గంధం పౌడరు, రోజ్ వాటర్ అవన్నీ కలుపుకుంటాను. ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. ఎంత పరిమళంగా ఉంటుంది తెలుసా గడప. ఇంట్లోకి ఎవరన్నా రావడానికి అలాగే ఇష్టపడతారనమాట. అంత మన టెంపుల్స్లో మంచి సువాసన ఎలా వస్తుంటుంది సేమ్ అలా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. గడప లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి అయినా వెంకటేశ్వర స్వామి గుండెల్లోనే ఉంటారు కాబట్టి సో ఆమెను కూడా అంతే ప్రేమగా చూసుకోవాలి. కాబట్టి మనం గడపను కూడా చాలా ప్రేమగా, అంటే ఏమంటారు, చాలా నీట్గా కలకలలాడుతూ పెట్టుకోవాలి, చాలా అందంగా ఉంటుంది. ఇలా గడపకి మొత్తం పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్లీ పైన గడప మీద కూడా ముగ్గు వేసుకోవచ్చు, కానీ రాతి ముగ్గు ఉంటుంది కదా, రాతి ముగ్గు ఎప్పుడు వేసుకోవద్దండి, రాతి ముగ్గు వేసుకోకూడదు కూడా. ఇంకొకటి ఏంటంటే మన ఈ బండ పైన చాలామంది చాక్ పీస్తో ముగ్గులు వేస్తుంటారు. చాక్ పీస్తో కూడా ముగ్గులు వేయద్దు, ఎందుకంటే అది మన తలరాతని గీసినట్లు ఉంటుందంట, వంకర టింకరగా అని నాకు తెలీదు. మా అమ్మ చెప్తుంది, మా అమ్మమ్మ చెప్తుంది, అందుకే నేను కూడా మీతో షేర్ చేస్తున్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, బట్ నేను ఫాలో అవుతాను. ఎప్పుడు సరే మనము పిండి ముగ్గు ఉంటుంది కదా, రాతి ముగ్గు పిండి, దాంతో ముగ్గు వేసుకోవాలి. పైన గడప మీద వేసేటప్పుడు మాత్రము ఈ రైస్ పౌడర్ ఉంటుంది కదా, రైస్ పౌడర్తో మాత్రమే పైన గడప పైన వేయాలి. ఎప్పుడు రాతిది మాత్రం వేయకండి. లాస్ట్ వీడియోలో నేను మీతో మాట్లాడుతూ ఇంకొంచెం టాపిక్ కంటిన్యూ చేయాలి అని అనుకున్నాను, కానీ అది కంటిన్యూ చేయలేకపోయినాను. వీడియో చాలా చిన్నదైపోయింది. చూడండి, ఎప్పుడూ ప్రశాంతంగా ఉండడం కోసము ఎవరి గురించి పట్టించుకోకుండా, ఎవరి గురించి మాట్లాడుకోకుండా, మీకు ఏ బాధ ఉన్నా సరే మీకు ఇష్టమైన దైవం దగ్గర కూర్చొని అలా కొంచెం ప్రశాంతంగా స్వామివారితోనే మాట్లాడుతున్నా అన్నంతగా కనెక్ట్ అయిపోయి అలా దేవునితో మాట్లాడుతూ ఉంటే 2 రోజులకి మీలో అలా మేము కూర్చోలేకున్నాము, మాట్లాడలేకున్నాము అని అనుకున్నా కూడా, ఏమన్నా మనసులోకి నెగిటివిటీ వస్తున్నా కూడా డెఫినెట్గా అవన్నీ కాలక్రమేణంగా తగ్గిపోతూ ఉంటాయండి. నెగిటివిటీ కూడా రాదు. మనం అక్కడ కూర్చుంటానే మంచి వైబ్ వచ్చి బాడీలో ఒక పులకరింపు వచ్చేస్తుంది. అంటే మనము అంత ఇష్టంగా, అంత ప్రేమగా ఆయనకి ఆ పాదాలకి లొంగిపోవాలి. ఆ పాదాలను పట్టుకొని ఎప్పుడు వదలకూడదు. మీరు అలా చేశారు అంటే డెఫినెట్గా మీకు ప్రశాంతత దొరుకుతుంది. ఎవరు ఎన్నన్నా మీరు వాటిని ఇలా గాల్లో ఊది పడేసేలాగా తీసుకుంటారు. అంత ప్లెజెంట్గా ఉంటారు, ప్రశాంతంగా బతకగలరండి. ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న పొల్యూషన్స్కి మైండ్లో నెగిటివిటీ పెట్టుకొని అదని ఇదనని ఏది పెట్టుకోకండి. మనము ఎప్పుడు ప్రశాంతంగా ఎలా ఉండాలి? ప్రశాంతంగా ఉంటే అదే స్వర్గం అండి. ఏమీ అవసరం లేదు మనకు, అదే స్వర్గము. ఎంత మంచి ఇంట్లో ఉన్నా కూడా, ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నా కూడా రోజు గొడవ పడ్డారనుకోండి, రోజు గొడవలు, ఇంట్లో ఏవో చికాకులు ఉన్నాయనుకోండి, అది డెఫినెట్గా నరకమే. అది ఎంత ఫెసిలిటీ ఉన్నా వేస్ట్ నా దృష్టిలో. మనం చిన్న ఇంట్లో ఉన్నా లేక పెద్ద ఇంట్లో ఉన్నా ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అది నిజమైన లైఫ్ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నా ఫీలింగ్ ఏంటంటే మీరు ఎవరో ఒకరైనా సరే అలా మారాలి, అలా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పెసరట్టు ఉప్మా.
ఉప్మా చేయలేదు కానీ పెసరట్టు అయితే చేశాను. ఎందుకంటే ఇంక అస్సలు ఓపిక లేదు కాబట్టి ఇలా పెసరట్టు చేశాను, చట్నీ చేశాను. ఇది నా 6 AM to 9 AM work ఇవాళ సాటర్డే. ఇదేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే నాకు ఇంకొంచెం మోటివ్ చేయడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీతో ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడాలి, చాలా షేర్ చేసుకోవాలని నాకు ఉంది. డెఫినెట్గా మీకు ఇంకా ఇంట్లో శారీ కుచ్చులు వేసుకోవడం, శారీ పెయింటింగ్స్ వేసుకోవడము, మీకు ఏమన్నా చిన్న చిన్నవి కావాలంటే అడగండి, నేను చెప్తాను.